Hi friends, బాగున్నారండి అందరూని. ఈ రోజు క్లాస్ లో మనం ఈ పట్టు శారీ మీద వచ్చిన బ్లౌజ్ ని కటింగ్ చేద్దామండి. ఈ బ్లౌజ్ మోడల్ ఏంటంటే సింపుల్ గాని ఇప్పుడు ఎవరో కూడా క్రాస్ కటింగ్ అన్నది అంత ఇష్టపడట్లేదు. ప్రిన్సెస్ కటింగ్ ఇచ్చి షేప్ బెల్ట్ కూడా వచ్చేటట్టుగా ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేద్దాము. శారీ చూస్తారా? ఇది చూడండి, ఇది పట్టు శారీ అండి. ఇది ప్యూర్ పట్టు అనమాట. ఇక్కడ ఇలా సిల్వర్ బుట్ట వచ్చాయి, శారీ అంతా ఇలా బుట్టాలు వచ్చాయి అక్కడక్కడ. ఇది మొత్తం శారీ అంతా ఇది. ఇదేమో పళ్ళు మనకి గ్రీన్ కలర్ లోని చక్కగా మంచి అరిటాకు గ్రీన్ ఇది. ఈ గ్రీన్ లో మనకి పళ్ళు వచ్చింది. సరేనండి, బార్డర్ అంతా కూడా ఇలా వచ్చింది. పై బార్డర్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఇలా ఈ రకంగా బ్లౌజ్ పీస్ వచ్చింది. పెద్ద బార్డర్ ఉన్నది మనం హ్యాండ్స్ కి యూజ్ చేసుకుంటాం. సరేనండి, ఒక మీటర్ క్లా లైనింగ్ తీసుకున్నాను. కోరంచులు రెండు మనకి ఆపోజిట్ డైరెక్షన్ లో ఉండేటట్టుగా చూసుకోవాలి. సరేనండి, ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి, ఇక్కడ ఇటువైపు. ఇప్పుడు సైజ్ గురించి చూద్దాం. సైజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఏమో ముప్పై ఆరు, నడు ముప్పై ఇంచీలు, పొడవు పద్నాలుగు ఇంచీలు. సరేనండి, బ్యాక్ నెక్ వచ్చేసి తొమ్మిది ఇంచీలు. సరే, ఈ రకంగా మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్న వాళ్ళకి షోల్డర్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనం షోల్డర్ అంటే కొంతమందికి ఏంటంటే నెక్ వెడల్పుగా కావాలి, బ్రాడ్గా కావాలి, కొంతమందికి దగ్గరికి కావాలి. అలా దగ్గరగా కావాలని అన్నారు. ఆ దగ్గరగా ఎలా కటింగ్ చేసుకోవాలన్నది మీకు నేను చూపిస్తాను. సరేనండి, ఇప్పుడు పొడవు చూసుకుందాం. పొడవు పద్నాలుగు ఇంచులకి ఒక ఇంచు మనం ఖర్చులకి కలుపుకొని పదిహేను ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పదిహేను ఇంచులకి మనం ఒక మార్కింగ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా దూరంగా ఇంకొక మార్కింగ్ అన్నది చేసుకుంటే లైన్ స్ట్రైట్ గా వస్తుంది మీకు. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇక్కడ ఎప్పుడైతే తొమ్మిది ఇంచులు అన్నామో షోల్డర్ అన్నది మనకి ఐదు ఇంచులు పెట్టుకోవాలి. నెక్ కొద్దిగా పెద్దగా ఉన్నప్పుడు ఐదు ఇంచులు షోల్డర్ పెడితే షోల్డర్ జారకుండా ఉంటుంది. సరేనండి, ఐదు ఇంచులు షోల్డర్ పెట్టండి. దాని తర్వాత చంకదింపు దగ్గరకు వచ్చేటప్పటికి ఆరు ఇంచీలు. ఇలా ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి కూడా ఐదు ఇంచులు ఎక్కడ వస్తుందో ఇలా పెడితే మీకు ఎక్కడైతే ఈ లైన్ కలుస్తుందో అది మీకు కార్నర్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆరు ఇంచులకి మార్కింగ్ చేసేద్దాం. ఆ తర్వాత దూరంగా ఒక దగ్గర ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ చేయండి. చేసి అక్కడి నుంచి ఇది ఇలా కలిపేసుకోండి.
ఇక్కడ కార్నర్ దగ్గర ఇలా లైన్ ఇలా స్ట్రైట్ గా ఇలా లైన్ గీసి ఇక్కడ కరెక్ట్ గా ఒకటి పావు ఇంచీలు ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచి ఉండేటట్టుగా ఇక్కడికి మార్కింగ్ చేయండి. చేసి ఇక్కడ నుంచి రౌండ్ తీసుకోండి. ఇలా ఇక్కడ చెస్ట్ ముప్పై ఆరు కాబట్టి ఇక్కడ మనకి తొమ్మిది ఇంచీలు నాలుగో వంతు అన్నది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ రెండు ఇంచీలు ఖర్చులకి. ఇక్కడ మార్కింగ్ చేసేటప్పుడు నడుము మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా కూడా పెట్టేసుకోవచ్చు. అయినా సరే నడు చేద్దాం. ఇక్కడ ముప్పైకి ముప్పైలో సగం పదిహేను కదా, పదిహేనులో సగం ఏడున్నర ఇంచీలు. ఏడున్నరకి బ్యాక్ సైడ్ డాట్స్కి ఒక ఇంచు కలిపితే ఎనిమిదిన్నర. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్ చేయండి. తర్వాత రెండు ఇంచీలు ఖర్చులు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నుంచి ఇది ఇలా కలప రెండు ఇంచులు ఖర్చులు వచ్చేసాయి కదా. ఇక్కడ మనకి బ్రాడ్ ఎక్కువ వద్దు అని అనుకున్న మామూలుగా అయితే రెండున్నర ఇంచులు మెడవెడలు పెట్టుకోవాలి. ఇక్కడ మెడవెడల్పు తగ్గించుకుని రెండు పావు ఇంచీలు మాత్రమే మెడవెడల్పు అన్నది ఇలా పెడతాం. ఇక్కడ నెక్ డీప్ ఏమో ఇలా వస్తే తొమ్మిది ఇంచీలు. ఈ తొమ్మిది ఇంచీల దగ్గర ఇక్కడ ఎక్కువ డీప్ తీయకుండా ఇక్కడ రెండున్నర ఇంచీలు లేదా ఒక పావు తక్కువ మూడు ఇంచీలు మాత్రమే మనం తీసుకో. మామూలుగా అయితే బ్రాడ్ గా కావాలనుకున్న వాళ్ళు మూడు ఇంచీలు తీసుకోండి, లేదు అనుకుంటే ఇక్కడ రెండున్నర ఇంచీలకే నేను మార్కింగ్ చేస్తున్నా. ఎందుకంటే బ్రాడ్ వద్దని అన్నారు కాబట్టి మనం రిస్క్ తీసుకోలేం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేస్తున్నాను. రెండు పావు ఏమో మెడవెడల్పు, కింద రెండున్నర మాత్రమే తీసుకున్నాను. సరేనా? ఇక్కడ రౌండ్ తీసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు బ్రాడ్గా అవ్వకుండా దగ్గరకు వస్తుంది. సరేనండి. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ సేమ్ మళ్ళీ మామూలుగా బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టండి. ఇలా పెట్టి యాజ్ it is గా ఎలా ఉందో అలాగా చుట్టూ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ అన్నది ఐదు ఇంచీలకి ఉందో లేదో చూసుకోండి. మీరు పెట్టింది ఐదు ఫైవ్ ఇంచెస్ పెట్టారు లేదో చూసుకోండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్ గా రెండిట్లకి సెట్ అవుతుంది. చూ చూస్తున్నారు కదా, మనం అనుకుంటాం మనం కరెక్ట్ గా పెట్టామని, కానీ మళ్ళీ ఇంచి టేప్ తో మార్కింగ్ చేసుకున్నా ఓకే. ఇప్పుడు చూసారు కదా, ఐదు ఇంచులు కరెక్ట్ గా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఎలా అయితే మనకి ఆర్మ్ రౌండ్ ఉందో సేమ్ ఆర్మ్ రౌండ్ అలాగే సైడ్లు కూడా మార్కింగ్ చేసుకుంటూ వచ్చేయండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అయినాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఏ మోడల్ ప్యాటర్న్స్ కావాలన్నా సరే కటింగ్స్ అన్నవి మన దగ్గర దొరుకుతాయి. ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా సరే స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా పెట్టండి. ఇప్పుడు ఈ రెండించుల ఖర్చుల దగ్గర కూడా ఒక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది తీసేసుకోండి. ఇక్కడ మనకి ఎంత చంకదింపు అన్నది ఆరు ఇంచులు కదా, చూడండి ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టి ఈ పాయింట్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఖర్చులు ఉంది కదా, ఈ లైన్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ రెండు పావుకి మెడ వెడల్పుని తీయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ డీప్ అన్నది ఏడు ఇంచీలు, ఏడు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ ఇక్కడ కూడా ఫ్రంట్ వైపు కూడా రౌండ్ బాగా తిరిగినట్టు కాకుండా అక్కడికక్కడే రౌండ్ తిరిగినట్టు కావాలన్నారు కాబట్టి రెండున్నర ఇంచీలు మాత్రమే ఇక్కడ వెడల్పు తీసుకుంటున్నా. మామూలుగా మనకి బ్రాడ్ గా కావాలనుకుంటే ఇక్కడ మూడు ఇంచ్, ఇక్కడ రెండున్నర, ఇక్కడ మూడు ఇంచీలు తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ ఇచ్చుకోండి. ఇక్కడ మనం ప్రిన్సెస్ కటింగ్ కి షేప్ బెల్ట్ వచ్చేటట్టు కటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఇక్కడ రెండు ఇంచీలు షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా రెండు ఇంచీలకి షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేయండి. ఇక్కడ నుంచి ఒక ఇంచుకి షేప్ కోసం అని చెప్పి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ మూడు ఇంచీల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలా కిందకి తీసుకురండి. తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చేసుకోండి. ఈ రకంగా షేప్ ఇచ్చేయండి.
ఆ తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర ఇంచీలు వదిలేయండి, లేదా రెండున్నర ఇంచీలు వదిలేయండి సరిపోద్ది. రెండున్నర ఇంచీలు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచీలకి ఒక మార్కింగ్ చేయండి. సరేనా? ఈ రెండిట్లకి సెంటర్ పాయింట్ ఏంటి, రెండున్నర ఇంచులకి సెంటర్ పాయింట్ అనేది ఒకటి పావు ఇంచు. ఈ ఒకటి పావు ఇంచుకి ఇలా లైన్ గీయండి. స్ట్రైట్ గా చూడండి, ఇక్కడ నుంచి ఇది ఎంత ఉందన్నది మూడున్నర ఇంచులు ఇంచుమించులో ఉంది. అక్కడికి ఇలాగా పైకి వచ్చేటప్పటికి ఇలా లైన్ మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్ గా లైన్ గీసేయండి. ఇది సెంటర్ పాయింట్ అనమాట. పైనుంచి ఇక్కడ నుంచి ఇలా పది ఇంచుల దగ్గరికి చెస్ట్ పాయింట్ కి మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు ఈ ముందు పెట్టిన ఈ రెండున్నర ఇంచుల డాట్ కి ఇక్కడికి ఇలా కలిపేయండి. ఆ తర్వాత ఈ డాట్ కి ఇక్కడికి ఇలా కలిపేయండి. సరేనా? ఆ తర్వాత ఈ కార్నర్ పాయింట్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి ఇలాగా ఒక ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలపండి, మీకు పర్ఫెక్ట్ గా ఈ ప్రిన్సెస్ కటింగ్ అన్నది వస్తుంది. చూసారు కదా, ఈ రకంగా ఇలా మీకు షేప్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులు కదా, మనకి నడుములో నాలుగో వంతు అన్నది ఏడున్నర. ఈ ఏడున్నరకి ఈ రెండున్నర ఇంచుల డాటు ప్లస్ ఇది రెండు ఇంచీలు, ఇంకొక హాఫ్ ఇంచ్ అన్నది మనకి ఇక్కడ ఈ ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్చింగ్ కి కావాలి. అలాగే చెస్ట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలాగా ఇక్కడ పెంచుకుంటాం. సరేనా? ఇలా హాఫ్ ఇంచ్ అన్నది పెంచుకుంటాం. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అన్నది ఇలా పెంచుకోవాలి. అందుకు ఇక్కడ రెండున్నర, ఇక్కడ రెండున్నర, ఐదు ఇంచీలు అనమాట. ఈ ఏడున్నరకి ఐదు ఇంచీలు కలుపుకోవాలి. ఏడుకి ఐదు ఇంచీలు కలిపితే పన్నెండు, పన్నెండున్నర ఇంచీలు అనమాట మొత్తం. ఇక్కడ నుంచి ఇదంతా పన్నెండున్నర ఉందా లేదా చూసుకోండి. ఎంత తగ్గితే అంత అక్కడ పెంచుకుంటే I belt దగ్గర మీకు క్లాత్ తగ్గకుండా ఉంటది. చూడండి, ఇంకొక హాఫ్ ఇంచ్ నాకు తగ్గింది, ఇలా పెంచుతున్నాను. పన్నెండున్నర ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇది ఈ లైన్ని ఇలా ఎంతవరకు తీసుకురావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి, అంతే. ప్రిన్సెస్ కటింగ్ ఎప్పుడు కూడా నార్మల్ ఖర్చుల కన్నా చెస్ట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి బ్యాక్ పార్ట్ కన్నా. సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ కింద లైన్ కి షేప్ బెల్ట్ కోసం ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఇంచి టేప్ ని పెట్టండి ఖర్చుల కోసం. పెట్టి ఇక్కడ చూసుకుంటే నాకు ఇంచుమించులోని ఒక నాలుగు ఇంచీలు వచ్చింది. అంటే షేప్ బెల్ట్ కి నాలుగు ఇంచీలు ఇక్కడ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడ చూస్తే సరిపోద్ది. ఈ లైన్ కి హాఫ్ ఇంచ్ ఇలా పైకి పెట్టి చూస్తే ఇక్కడ మూడు ఇంచులు వచ్చింది. అలా మొత్తం కింద నడుము లైన్ అంతా ఎంత ఉందో బ్యాక్ పార్ట్ చూసుకోండి.
పదకొండు ఇంచీలు వచ్చింది. షేప్ బెల్ట్ పొడవు పదకొండు ఇంచీలు ఉంచుకోవాలి. ఇక్కడ నెంబర్స్ నోట్ చేసుకుని ఇప్పుడు ఇది కటింగ్ చేసేసిన తర్వాత షేప్ బెల్ట్ ని కటింగ్ చేసుకుందాం. ప్రిన్సెస్ కటింగ్ తర్వాత కట్ చేసుకోవచ్చు, ముందు అవుట్ లైన్ ని కటింగ్ చేసి ఉంచుకోండి. ఇక్కడ క్లాత్ ఎక్కువ మిగిలింది కాబట్టి ఇలా నాలుగు మడతలు వేసి నాలుగు షేప్ బెల్ట్లు ఒకేసారి తీసేసుకోవచ్చు. వెడల్పు తక్కువ ఉంటే ఒకసారి రెండు పీసులు వస్తాయి, తర్వాత మళ్ళీ రెండు పీసులు వస్తాయి. సరేనండి. చూడండి, పదకొండు ఇంచీలు మనకి ఇక్కడ వెడల్పు ఉండాలి. ఇది కనీసం నాలుగు ఇంచీలు ఉంటేనే, ఇక్కడ నాలుగు ఇంచీలు ఉంటేనే మనకి పని అవుతుంది. ఐదు ఉంది, సరిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా నాలుగు ఇంచీలు ఎక్కడ వరకు వచ్చిందో చూసుకోండి. పదకొండు ఇంచీలు ఈ పొడవు అన్నది కావాలి షేప్ బెల్ట్కి, సరేనా. ఇది ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ కోరంచులు ఉంది కాబట్టి నేను ఇక్కడ కోరంచులు ఇలా తీసేస్తున్నాను, ఇలా స్ట్రైట్ గా లైన్ గీస్తున్నాను. ఇక్కడ కటింగ్ చేద్దాం, క్లాత్ ఎలాగా మనకి ఎక్కువే ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకు తీద్దాం. ఇక్కడ నుంచి నాలుగు ఇంచీలు అంటే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మూడు ఇంచీలు కదా, లాస్ట్ ని మూడు ఇంచులు కదా షేప్ బెల్ట్ దగ్గర సైడ్ జాయింట్ల వైపు మూడు ఇంచులకి ఇక్కడ పెట్టాం. ఇక్కడ ఈ ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులకి ఇలా లైన్ గీయండి. గీసి ఇక్కడ ఎంత అయితే పెట్టామో దానికి ఒక ఇంచు తగ్గించండి. ఇక్కడ నాలుగు పెట్టాం కాబట్టి ఇక్కడ మూడు ఇంచీలు ఉండాలి. అంటే వన్ ఇంచు కిందకి డౌన్ చేస్తే మీకు షేప్ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ మూడు ఇంచుల దగ్గరికి ఇలాగ కలపండి. కలిపిన తర్వాత ఇక్కడ నుంచి కొద్దిగా ఇలా స్ట్రై స్ట్రైట్ గా ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి, అంతే. ఆటోమేటిక్ గా మీకు షేప్ బెల్ట్ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి నాలుగు ముక్కలు కూడా వచ్చేస్తున్నాయి. ఇలా బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ని కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్స్ కోసం అని బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ కొలుచుకోవాలి. కరెక్ట్ గా నాకు పదకొండు ఇంచులు వచ్చింది. మీకు ఎంత అయితే వస్తుందో దానికి ఒక ఇంచు తగ్గించి హ్యాండ్ ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ ఇది ఇలా మిగిలింది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇది పది ఇంచీలు ఉందా లేదా అన్నది చూసుకోవాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పొడవు సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. నాకు హ్యాండ్ పది ఇంచీల లెంత్ కావాలి, దానికి ఒక ఇంచు కలిపితే ఖర్చులతో పదకొండు ఇంచీలు. ఇక్కడ నుంచి ఇలా పెడితే పదకొండు ఇంచులు నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడికి ఒక మార్కింగ్ చేయండి, అలాగే ఇక్కడికి ఒక మార్కింగ్ చేయండి.
ఇది ఎంత కావాలి? పది ఇంచీలు కావాలి. అంటే ఇక్కడ నుంచి ఇలా ఎంతవరకు ఇలా వెడల్పు మనకి పది ఇంచీలు కావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. అలాగే పొడవు లైన్లు కూడా ఇలా కలిపేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా. ఇక్కడ నుంచి చంకదింపు అన్నది మూడున్నర ఇంచులకి తీసుకోవాలి, ఎల్బో హ్యాండ్స్ కాబట్టి. అదే చిన్న చేతులు అయితే కనుక ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచీలే తీసుకోండి. మనకి బ్లౌజ్ ఖర్చులు రెండు ఇంచులు కాబట్టి ఇక్కడ నుంచి ఇలా రెండు ఇంచులకి ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకోండి. అలాగే షోల్డర్ దగ్గర ఇక్కడ కూడా ఫోల్డింగ్ దగ్గర కూడా ఇలా రెండు ఇంచులకి స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా షేప్ తీసేసుకోండి, అంతే. హ్యాండ్ లూజు ఐదున్నర ఇంచీలు. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి, రెండు ఇంచీలు ఖర్చులు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇది ఖర్చుల లైన్ మార్కింగ్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, ఫిట్టింగ్ చేసేటప్పుడు మనం చేస్తాం కాబట్టి. అయినా నేను మార్క్ చేస్తాను మీకు అర్థం కావడం కోసం. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకుని చక్కగా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి చూడండి ఇలా పెట్టి, ఇలా ఫస్ట్ నాలుగు మడతలు ఇలా పెట్టి, ముందు ఇది పెద్ద బోర్డర్ ఉన్నది ఎలాగా హ్యాండ్స్కే తీసుకుంటాం కాబట్టి ఫస్ట్ హ్యాండ్ కటింగ్ అన్నది చేసేసుకోవాలి. ఇక్కడ అంచుకి ఇలా పెట్టండి, అంచుకి ఇలా పెట్టి ఇక్కడ చూడండి, హ్యాండ్ మనం పట్టు శారీస్కి ఏదైనా పెట్టినప్పుడు ఇక్కడ మీకు ఇలా పెట్టినప్పుడు ఇలా ఇంతవరకు వస్తుంది. ఇక్కడ ఈ చిన్న ముక్క ఇలా రావడం వల్ల ఇక్కడ ఏదో మనకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. అలాగని చెప్పి మనం తగ్గించాము అంటే గనక ఈ బార్డర్ ఇంచుమించులోని మనకి ఒక ఇంచు లెంత్ అన్నది తగ్గుతుంది. అందుకని ఒక్క పావించ్ అన్నది ఇక్కడ ఇది వచ్చినా పర్వాలేదు, ఇక్కడ బార్డర్ కన్నా ఒక పావించు పైకి కటింగ్ చేసినా పర్లేదు, ఖర్చులకు పోయి బార్డర్ దగ్గరికి మనకి కుట్టు వస్తుంది. అంటే ఇంచుమించులోని ఇప్పుడు ఈ లెంత్ అనుకున్న దానికన్నా కొద్దిగా తగ్గుతుంది ఇలా పెట్టామంటే, సరేనండి. తగ్గినా పర్వాలేదు కానీ ఇక్కడ ఇది చిన్నది ఈ వర్క్ కాకుండా ఈ బార్డర్ కాకుండా కలర్ వచ్చింది అనుకోండి, కొద్దిగా అక్కడ ఏదో తగ్గినట్టుగా మనకి ఒక మిస్ అయినట్టు ఫీలింగ్ వస్తమాట. అందుకని ఎల్బో హ్యాండే కాబట్టి కొద్దిగా లెంత్ తగ్గినా సరే మనకి పర్వాలేదు. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టి నేను ఇలా కటింగ్ చేసేస్తున్నాను. సరేనండి. బార్డర్ పైకి పెద్ద బార్డర్ వచ్చినప్పుడు ఒక half inch one inch plain cloth వచ్చినప్పుడు అది తీసుకోకూడదు. అది అంత లుక్ అన్నది చాలా వరకు డిఫరెంట్ వచ్చేస్తుంది, బాగోదు. ఇప్పుడు చూడండి, హ్యాండ్ అంతా బార్డర్ తో బాగుంటది. లేదంటే ఎంతవరకు బార్డర్ వచ్చి ఇది ప్లేన్ వచ్చినా పర్వాలేదు, అంతే తప్ప చిన్నది ప్లేన్ వస్తే చాలా కొద్దిగా ఏదో అన్కంఫర్టబుల్ గా ఉన్నట్టుగా కనిపిస్తుంది కంటికి. మనం ఇలా పెట్టినప్పుడు ఇది చూడండి, ఇంచుమించు కొద్దిగా మాత్రమే లైట్ గా చిన్న లెంత్ మనకి తగ్గుతుంది అంతే. చూసారా, ఇది ఇలా ట్రిమ్ చేసి తీసేసుకుంటాం కొద్దిగా, ఈ మాత్రమే అంతే. మనకి పొడవు పెద్ద ఎక్కువేమీ డిఫరెంట్ రాలేదు, చూస్తున్నారు కదా, ఈ మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఇది ఇలా సరిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది కదా, దీన్ని మనం యూజ్ చేసుకోవాలి అంటే పట్టు శారీలో కాబట్టి మనం వేస్ట్ చేయకుండా బ్యాక్ పార్ట్ కి తీసేసుకోవాలి ఇది. అప్పుడు ఇలా ఫోల్డింగ్ అన్నది ఇలా మన వైపు ఇలా పెట్టి ఇప్పుడు ఇలా పెట్టి ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ వస్తుంది. ఇక్కడ మిగిలిన క్లాత్ లోంచి ఫ్రంట్ పార్ట్ ని తీసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టి ఫస్ట్ అవుట్ లైన్ ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి ఒకేసారి కటింగ్ చేసేయండి. చెస్ట్ పాయింట్ దగ్గర కట్ పెట్టండి. ఇక్కడ కూడా ఇది కూడా కటింగ్ చేసేయండి.
నేను రైట్ సైడ్ వైపుకి మెయిన్ ఫ్యాబ్రిక్ ని ఫోల్డ్ చేసి కటింగ్ చేస్తున్నా. అంటే ఇది లోపల వైపు మనకి రాంగ్ సైడ్ అనమాట. అటువైపు ఆ రెండింటికి బార్డర్ ఉంది కాబట్టి మీకు తెలుస్తుంది, ఇది తెలియదు కాబట్టి ఇక్కడే మార్కింగ్లు చేసేసుకోవాలి ఎప్పుడు కూడా ఇలాంటి క్లాత్లకి. సరేనండి. ఇక్కడ నుంచి ఇలా ప్లెయిన్ గా ఉన్న క్లాత్లకి ఎప్పుడు కూడా లోపల వైపు ఇది రాంగ్ సైడ్ కాబట్టి ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు తెలుస్తుంది, రైట్ రాంగ్ అన్నది మనకి తారుమారు అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మిగిలిన క్లాత్ తోని ఇక్కడ షేప్ బెల్ట్ ని తీసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా లోపల వైపు రాంగ్ సైడ్ అని చెప్పేసి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి మొత్తం బ్లౌజ్ అంతా కటింగ్ అయిపోయింది కదా. స్టిచ్చింగ్ ఎలా చేయాలి ఏంటి అన్నది మీకు నేను నెక్స్ట్ క్లాస్లోని చూపిస్తాను. సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.